no no, no. ఇంటికి వచ్చేది ఎప్పుడు రాలేదు అప్పుడే వచ్చేది నెల రోజులు మా దండను వచ్చాడు నెల రోజులు ఉన్నాడం నన్ను ఎవరో మాట అన్నాడు ఎవరు అన్నాడు రాజ్ కమల్ రోజు అనగా ది ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీన కోరుకొండ మండలం దాసకల్పల్లిలో పంచాయతీ ఆఫీస్ దగ్గరలో ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి గారికి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది వెంటనే వచ్చి ఆ వ్యక్తి వివరాలన్నీ కనుగొన కనుగొనగా పిల్లి ఆనంద్ సన్ ఆఫ్ సత్తయ్య థర్టీ ఇయర్స్ అతను మేకలు కోసుకుని జీవిస్తాడని చెప్పి తెలిసింది తర్వాత అక్కడ ఉన్న పరిస్థితిని బట్టి అతనికి బా బామరి వరుసయ్యే రాజ్ కమల్ అనే అతను చే చేశాడని చెప్పి ప్రైమ్ ఆఫీస్కి తెలుస్తోంది దీన్ని కేసు రియస్ చేసి దర్యాప్తు చేయటం జరుగుతుంది దీంట్లో అతనుగా అతని మీద అతని వెనకాల ఎవరైనా చేయించినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారమైన చర్యలు తీసుకుంటాం బొబ్బిల్ లంకండి ఉంది ఒరిజినల్గా నరేంద్ర ప్రజెంట్ టాస్కల్పల్ల ఉంటుంది ఉన్నారు ఆ అమ్మాయి కంప్లైంట్ లో అతన్ని అంతకుండా అసభ్యకరంగా ప్రవర్తించాడు దాన్ని తిట్టడం వల్ల అతను వ్యక్తిగత కక్ష పెట్టుకుని చేశాడని చెప్పి వాళ్ళు చెప్తున్నారు ఈ రక్త బంధువులు వాళ్ళ తల్లిదండ్రులు మిగతా మీద కూడా విచారణ జరగాలి ఇంకా చాలా మంది ఉండి ఉంటారని చెప్పి చెప్తున్నారు అన్ని కొన్నాళ్ళు కూడా దర్యాప్తు సక్రమంగా జరుగుతుంది